నమస్తే, నేను మీ సతీష్. జగన్ ప్రారంభించిన పనులన్నింటినీ చంద్రబాబు తన ఖాతాలో వేసుకుంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డికి రావాల్సినటువంటి క్రెడిట్ని chandrababu naidu గారు ఆయన లాగేసుకుంటా ఉన్నారు అంటూ వైసీపీ ఒక కొత్త రాగాన్ని అందుకుంది. మరి ఈ రకమైనటువంటి ప్రచారంలో ఎంతవరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, chandrababu naidu గారు ఇతరుల కష్టాన్ని దొబ్బేస్తారు, వేరే వాళ్ళు చేసేటువంటి పనులన్నింటినీ కూడా ఈయనేదో పూర్తి చేసి ఈయనే ఉద్ధరించారు అన్నట్లుగా ఆయన ఖాతాలోకి వేసుకుంటారు. గతంలో హైటెక్ సిటీ విషయంలో కూడా ఇదే చేశారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు దానికి శంకుస్థాపన చేస్తే, రాజశేఖర రెడ్డి గారు పనులు పూర్తి చేస్తే, మధ్యలో కొంతకాలం ఈయన అధికారంలో ఉన్నప్పుడు ఏదో అభివృద్ధి చేసి ఇక మొత్తం ఈయన క్రెడిటే అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఇప్పుడు అలాగే పోర్ట్ల విషయం కూడా అదే వ్యవహారం. జగన్మోహన్ రెడ్డి ప్రారంభించాడు, జగన్మోహన్ రెడ్డి దూరదృష్టితోటి ఆలోచన చేసి పోర్ట్లు ప్రారంభిస్తే ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి chandrababu naidu అవి పూర్తి చేస్తున్నారు, అది ఆయన బాధ్యత. కానీ ఈయనే ప్రారంభించారు అన్నట్లుగా, ఈయనే ఆలోచన చేశాడు అన్నట్లుగా ఈయన క్రెడిట్ తీసుకు లాక్కుంటున్నారు అని చెప్పి వైసీపీ ప్రచారం. ఎలా చూడాలి?
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. రాజశేఖర్ రెడ్డి దాంట్లో ఇసుక మోసాడు, ఇటుకలు మోసుకొచ్చాడు, సిమెంట్ కలిపాడు, కట్టడాలు కడితే chandrababu naidu గారు వెళ్ళి దాంట్లో నివాసం ఉన్నాడు. ఇదేగా వాళ్ళు చెప్పదలుచుకుంది. ఇక్కడ కూడా అంతే, జగన్మోహన్ రెడ్డి చేసిన పనులన్నింటినీ కూడా chandrababu naidu గారు తన ఖాతాలో వేసుకున్నాడు. పోర్టులకు సంబంధించి ముఖ్యంగా chandrababu naidu గారు ప్రభుత్వానికి పోర్టులు కృష్ణపట్నం కావచ్చు, లేకపోతే కాకినాడ పోర్టులు కావచ్చు, వీటికి సంబంధించినంత వరకు ఏ విధంగా చేసుకుంటూ వచ్చాడు, ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటూ వచ్చాడు, ఆ కేవీ రావు అనే వ్యక్తి దగ్గర కాకినాడ పోర్టుని ఏ విధంగా స్వాధీనం చేసుకున్నారు, ఈరోజు అంతా చూశారు. మళ్ళీ గుట్టు చప్పుడు కాకుండా తిరిగి ఆయనకి ఎలా అప్పచెప్పారో కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ రేపు విచారణలో ఒక్కొక్కటి వెలుగు చూపుతాయి, అంత తొందరగా ఎన్నికలే కాదు, ఎందుకంటే అది ఈడీ కూడా ఎంటర్ అయింది కాబట్టి కాకినాడకు సంబంధించింది. ఆ విషయాలన్నీ కూడా రేపు పొద్దున్న విచారణలో బయటకు వస్తే ఏం జరిగిందనేది ప్రజలకు తెలుస్తూ ఉంటుంది. ప్రభుత్వానికి రావాల్సినటువంటి వాటా కూడా ఆదాని సంస్థకి ఇచ్చేశాడు కదా, ఇదే పోర్టులకు సంబంధించి ఇదే జగన్మోహన్ రెడ్డి. ఆయన రాష్ట్రానికి ఏదో చేశాడని చెప్పుకుంటే మనం వినాలా, మనం ఏదో ఇప్పుడే పుట్టినట్టు, నిన్నగాక మన కళ్ళు తెరిచినట్టు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి సమయంలో ఇవన్నీ తీసుకొచ్చాడని చెప్పి వాళ్ళు చెబుతుంటే వినాలి. ఈ ఇంకా మనం ఎన్నో చూడాలి. ఇప్పుడు ప్రారంభంలోనే ఈ వస్తున్నాయి, ఇంకా చాలా చూడాల్సి వస్తుంది. చిత్ర విచిత్రాలన్నీ కూడా చూడాల్సి వస్తుంది. ఆ రోజు కియా పరిశ్రమ ఆ రోజు సౌత్ ఆఫ్రికా వాళ్ళకి రాజశేఖర రెడ్డి ఉత్తరం రాస్తే వచ్చిందని చెప్పిన స్వయాన ఆర్థిక శాఖ మంత్రి శాసనసభలో చెప్పాడు. అంతకంటే ఘోరం ఇంకేముంటుంది చెప్పండి. ఆయన ఎంత సమర్థుడు అనేది అందరు ప్రజలందరికీ తెలుసు, ఏ విధంగా చేశారు అని చెప్పని. ఆ రోజు రైతులకు సంబంధించి రుణమాఫీ చేస్తానని చెప్పని అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా వాళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో, అవసరం లేదు, మీరు రైతులకి రుణమాఫీ చేస్తే భారం పడుతూ ఉంటుంది, అంత అవసరం లేదు, ఐదు వేలు ఒక్కొక్క రైతుకి ఐదు వేలు రాయితీ ఇవ్వండి అని చెప్పిన ఉత్తరం రాసినటువంటి ఘనుడు రాజశేఖర రెడ్డి. కానీ ఏమన్నారు ప్రజలందరికీ ఏ విధంగా చెప్పుకున్నారు, రాజశేఖర రెడ్డి వల్లే రుణమాఫీ జరిగిందని చెప్పని ఈరోజు గ్రామాల్లో చాలామంది రైతులు కూడా ఈరోజు కూడా చెప్తే నమ్మలేని పరిస్థితిగా వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. దాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోయింది తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, తెలుగుదేశం పార్టీ ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నేతలు కూడా కావచ్చు.
కానీ అదే రాజశేఖర రెడ్డి chandrababu naidu గారు వ్యవసాయం దండగా అన్నాడనే విషయాన్ని ప్రచారం చేసి ఎక్కడా పేపర్లో క్లిప్పింగ్ కానీ లేదంటే ఒక వీడియో కానీ ఎక్కడా లేకపోయినా కూడా పదే పదే చెబుతున్నా కూడా వాడు చెప్పిన దాన్ని సాక్ష్యాధారాలతో సూచించడానికి వాళ్ళకి ఆధారాలు లేకపోయినా కూడా ప్రజలు నమ్మించగలిగారు. అది వాళ్ళ చాతుర్యం. ఈ విషయంలో నిస్సందేహంగా chandrababu naidu గారి కంటే వాళ్ళే గొప్పవాళ్ళు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఎందుకంటే ఒక విషయం నువ్వు గమనించుకో, అబద్ధాన్ని నిజం చేసిన వాళ్ళు నిజంగానే సమర్థులు. వాళ్ళు ఏ విధంగా చేశారని తీసి పక్కన పడేసి నిజాన్ని కూడా నిజమని చెప్పుకోలేకపోతే ఏమవుతుంది? ఇదే జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగిందో కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ఈరోజు వీళ్ళు దుష్ప్రచారం మొదలు పెడుతున్నారు, హైటెక్ సిటీ జనార్దన్ రెడ్డి అని చెప్పని, ఆయన దాన్ని ఏదో చెయ్యాలని చెప్పని శిలాఫలకం వేసిన మాట వాస్తవమే, మనం కాదని చేయడానికి వీల్లేదు. ఆయన పట్టించుకోలేదు కదా, ఆ తర్వాత దాని పురోగతి ఏమీ లేదు కదా. chandrababu naidu గారు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదైతే హైటెక్ సిటీ ఉందో దానికి సంబంధించినంత వరకు చేయటమే కాకుండా ఆనాటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ గారిని తీసుకురావడం కూడా జరిగింది కదా, మరి బిల్ గ్రేట్ గారిని తీసుకురావడం కూడా జరిగింది కదా. మరి ఐదు సంవత్సరాల్లో నువ్వు ఒక్క పారిశ్రామికవేత్త దగ్గరకు నువ్వు వెళ్ళలేదే, ఒక్క పారిశ్రామికవేత్తను నువ్వు ఒప్పించలేకపోయావే. chandrababu naidu గారితో పోల్చి ఇక్కడ గమనించుకోండి మీరు, chandrababu naidu గారితో పోల్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ప్రజలు చిత్కరించారు, ప్రజలు సత్కరించారు, చిత్కారం చేశారు, సత్కారం కూడా చేశారు. కాబట్టి ప్రజలకు ఒక క్లారిటీ అనేది ఉంది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎలాంటి వాడో ఏంటో ప్రజలకు ఒక క్లారిటీతో ఉన్నారు. ఇంకేదన్నా కూటమి నాయకులు క్లారిటీ లేదేమో కానీ ప్రజలకైతే సంపూర్ణంగా క్లారిటీ ఉంది. వాళ్ళకి ఓట్లేసే పరిస్థితి కనుక ఉత్పన్నమైతే నిస్సందేహంగా కూటమి తప్పే తప్ప జగన్మోహన్ రెడ్డి గొప్పతనం అయితే కాదు. నాకు తెలిసి ఇట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి ప్రత్యామ్నాయమైనా చూసుకుంటారేమో కానీ జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి గెలిపించే పరిస్థితిలో ప్రజలైతే లేరు. నిజంగా ఆ దౌర్భాగ్య స్థితి ఏర్పడితే మాత్రం నిస్సందేహంగా దానికి బాధ్యత కూటమి పెద్దల మీదే ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఈరోజు ఇంత విష ప్రచారం చేస్తూ వాళ్లే చేసుకుంటూ ఇప్పుడు విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు పరిశ్రమను తీసుకుంటా ఉంటే దాన్ని అమ్ముకోవటానికి అతను ఉన్న స్వార్థంతో దాన్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పని, అమ్మేసుకోవాలని చెప్పని, అది రియల్ ఎస్టేట్ వ్యాపారంలో మార్చుకోవాలని చెప్పని ప్రయత్నం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu naidu గారు ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టి పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి ఈరోజు లాభాల బాట పట్టిస్తున్నాడు. అక్కడ మొదటి ఫేసు, రెండో ఫేసు, మూడో ఫేసు కూడా ఈరోజు అక్కడ వర్క్ జరుగుతూ ఉంది. దానికి సరిగ్గా కనుక కేంద్ర ప్రభుత్వం ముడి సరుకును అందించగలిగితే ఈరోజు అద్భుతాలు సృష్టించే అవకాశం అక్కడ ఉంది. మరి నువ్వు ఎందుకు ఆ పని చేయలేకపోయావు అప్పుడు? ఇదే విషయాన్ని అప్పుడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా chandrababu naidu గారు ఆయన్ను ఒప్పించి ఆ రోజు కూడా దాన్ని నిలబెట్టుకున్న ఘనత chandrababu naidu గారికి ఉంది. ఆ రోజు కానీ ఈ రోజు కానీ, లేకపోతే ఏనాడో అది ప్రైవేట్ వ్యక్తుల పరమైపోయి ఉండేది. కానీ ఇంకా అటు పెట్టారు అంటే ఆంధ్రుల హక్కు విశాఖ హక్కు అనే నినాదంతో మొదలైంది. అమృతరావు గారు అనే వ్యక్తి శాసనసభ్యుడు, తాటికొండ శాసనసభ్యుడు దీనికోసం పోరాటం చేశారు. తెలంగాణ వాసులు కూడా ఇది మన ఆంధ్రులది కాబట్టి అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఆ పోరాటంలో పాలు పంచుకున్నారు. ఇంతమంది త్యాగాలతో వచ్చింది విశాఖ ఉక్కు నగరం. దాన్ని కాపాడుకోవడానికి ఆనాడు ఈనాడు chandrababu naidu గారు ప్రయత్నించారు. మీరైతే ఏం ప్రయత్నం చేయలేదు కదా. అదే నేను చెబుతున్నా, ప్రజలు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి విశాఖ పరిపాలనా రాజధాని అన్నా కూడా ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో రెండే రెండు ఇచ్చారు, రెండే రెండు ఇచ్చారు. యాభై రెండు నియోజకవర్గాలు ఉన్నటువంటి రాయలసీమ, అలాగే పది నియోజకవర్గాలు ఉన్నటువంటి నెల్లూరు, అంటే మొత్తం అరవై రెండు నియోజకవర్గాలను కలుపుకుంటే ఏడు నియోజకవర్గాలు మాత్రమే ఇచ్చారు. మధ్యలో ప్రకాశం జిల్లా రెండు నియోజకవర్గాలు మాత్రం గెలిపించారు. మొత్తం కలిపి పదకొండు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒక్క స్థానాల్లో ఉన్న వ్యక్తి చిన్న చిన్న పొరపాట్లు చేసినా వందో నూట పదో నూట ఇరవయో స్థానాలతోటి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితిలో నుంచి పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయాడు అంటే అతని పాలన ఏ విధంగా ఉంది, ఎంత గొప్పగా ఉంది, ప్రజలు ఏ విధంగా దాన్ని తిరస్కరించారు అనేది స్పష్టంగా మనకు అర్థమైపోతూ ఉంది. వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు ఏం తీసుకొచ్చినా కూడా అది హైకమాండ్ నుంచి వచ్చే కాగితం చూసి చదవాల్సిందే తప్ప సొంతంగా మాట్లాడుకునే ధైర్యం కానీ దమ్ము కానీ ఆ పార్టీ నాయకులకి లేదు. కాబట్టి వీళ్ళు ఎవరు ఏం మాట్లాడినా అది జగన్మోహన్ రెడ్డి మాట్లాడినట్టే ప్రజలు భావిస్తారు. అది గమనించుకోవాలి. ఆ విధంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు తప్ప ఏ ప్రాజెక్టు చెప్పమనండి, ఇదిగో ఈ ప్రాజెక్టు పలానా రోజు పలానా వాళ్ళతోటి మేము ఒప్పందం చేసుకున్నాము, ఇంత పెట్టుబడి పెడతామన్నారు, ఇక్కడ శంకుస్థాపన చేశారు, ఈ ముందుగా పునాదులు తీశారు, కట్టడాలు ఇంత దాకా వచ్చినాయి, అంటే ఒక అంతస్తు పూర్తి చేశారు, తర్వాత వచ్చి మీరు చేస్తున్నారని చెప్పమనండి. ఎక్కడ జరిగినాయి అయ్యి? ఇదిగో ఆ పరిశ్రమ ఇన్ని వేల మందిని ఉద్యోగంలో తీసుకున్నారు కాబట్టి ఇదిగో మా వాళ్ళు ఇంతమంది ఉద్యోగం వచ్చిందని చెప్పి చెప్ప చూపించండి. అది మాత్రం చేత కాదు, అది మాత్రం చెప్పలేరు. ప్రతి మేము తీసుకొచ్చాం మేము తీసుకొచ్చాం అన్నారు. ఏదైనా వచ్చింది ఆంధ్ర రాష్ట్రానికి కాబట్టి మనం సంతోషపడదాం. అది chandrababu naidu గారిని చూసి మిమ్మల్ని చూసి పారిపోయారు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే మిమ్మల్ని చూసి పరిశ్రమలు పారిపోయినాయి. పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టమని చెప్పి తీర్మానం చేసుకున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఈరోజు మళ్ళీ వచ్చి పెట్టుబడులు పెడుతున్నారు అంటే chandrababu naidu గారి మీద నమ్మకం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరోసారి మిమ్మల్ని అధికారంలో తీసుకురారన్నటువంటి ప్రగాఢమైన నమ్మకంతో వాళ్ళు వస్తున్నారు. ఇది గమనించుకోవాలి.
Thank you.